ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి దృశ్యాలు అయితే కనిపిస్తాయి కనీసం మానవత్వం లేకుండా పోలీసులు కర్కశంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇక్కడ మనకు అర్థం పడుతుంది ఉదయం నుంచి కాంగ్రెస్ పార్టీ గుండాలు కావచ్చు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరిని కూడా కట్టడి చేయలేదు కానీ పార్టీ అభ్యర్థి కావచ్చు పార్టీ నేతలంతా కూడా కనిపిస్తున్న ఆల్రెడీ పెట్టేశారు బాగా సతాయిస్తున్నారు అంటే ఒక మహిళ మీద ఎంత కసి ఇది పగ పెట్టుకుంటారా అంటే ప్రజాస్వామ్యంలో మేము ఉండొద్దా మేము చేసుకోవద్దా మీరే మనుషులా మేడం ఇప్పటి వరకు కూడా మీరు బయటకు వచ్చి ఎంత గట్టిగా మాట్లాడింది లేదు నాకు అంత బాధ వస్తుంది మా భర్త చనిపోయి నేను బాధలో ఉంటే కూడా ఏ రోజు కూడా కల్పించుకోవాలా మాట్లాడాల కానీ ఇవాళ కార్యకర్తల్ని పడేసి కొట్టి టేబుల్స్ పడేసి రౌడీయుజం చేస్తున్నారు ఆ రౌడీ షెటర్లు కూడా బయట పెట్టి ఆడతోనే కొట్టించి సమాధానం చెప్పమంటే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామంటున్నారు కార్యకర్తల మీద అంత బెదిరింపులా ఆ ఒక మహిళగా నన్ను నువ్వేవరా నిన్ను చూడు రేపు ఏం చేస్తాను అంటారా ఆ అట్లా మాట్లాడతారా అంటే ఒక క్యాండిడేట్ సవేరా దగ్గర బయట రోడ్డు మీద నూట యాభై మంది కూర్చున్నారు నవీనాదో మనుషులు వాళ్ళలో నల్లగా ఎత్తుగా ఉన్నాడు ఒక అబ్బాయి రేపు చెప్తాను ఈ సంగతి అన్నాడు ఏం చేస్తాడు ఏం చెప్తాడు ముందు నుంచి అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రిగింగ్ జరుగుతుందని కూడా అనుమానం వ్యక్తం చేస్తారు ఆల్రెడీ స్టార్ట్ అయింది చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు పైనంచి ఫోటో మీద ఫోటో వండించి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఏపీ చేస్తున్నారు ఆల్రెడీ నా ఇంట్లోదే ఉంది మా ముసలావిడ చచ్చిపోయిన ఓటు ఆల్రెడీ వేసేశారు చనిపోయిన మంచి ఓటు ఎట్లా వేస్తారు ఆ ఫోటోలు అంటించి ఆ యూత్ ఆ ఫోటోలు కూడా ఆ యూత్ ఫోటోలు తీసేసి వేరే అంటించి దాని మీద అది కనబడుతుంది కనపడుతుంది అండి కూడా తీసుకొచ్చి వాళ్ళతో ఏపిచ్చి పంపించారు ఒక ఆవిడ వచ్చి ఓటు వేస్తా అంటే కరెంటు బిల్లు తీసుకు కరెంట్ బిల్ తెస్తారా ఓటేసినప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం నేను ఈ చరిత్రలో ఈ స్టేట్ లో బై ఎలక్షన్స్ లో ఫస్ట్ టైం ఎంత అరాజకం ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఒక మహిళగా నన్ను ఇంత ఇబ్బంది ఏం చేసేది అధిష్టానం అధికారం ఉందని ఎమ్మెల్యేలు మినిస్టర్లు విప్పులు ఒకళ్ళు కాదు మొత్తం తిరుగుతున్నారు అంత కసేంటి అంత పగేంటి అంటే కమిషన్ చెప్పింది కానీ ఇప్పుడు తప్పు జరిగింది దొంగ ఓట్లున్నాయి ఆ రోజే బయట పెట్టాము ఎల్లి ఇచ్చొచ్చాం కూడా కంప్లైంట్ ఇవాళ కూడా ఇచ్చాము వెళ్ళి కమిషనర్ గా నేను రిక్వెస్ట్ చేశాను ఎలక్షన్ కమిషనర్ దయచేసి ఒక మహిళగా నాకు అండ చేయన పర్వాలేదు జెన్యున్ గా ఉండండి ఎంత జరుగుతుంది మీరు చూస్తూనే ఉంటారు టీవీలో ఎంత అరాచకం చేస్తున్నారో గమనించి చెప్పండి అని చెప్పాను నేను రిక్వెస్ట్ చేశాడు నేను మార్నింగ్ నుంచి నమోదైన శాతం చూసుకున్నట్లయితే మధ్యాహ్నం ఒక్కసారిగా పెరిగిందని చెప్పాలి మరి ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే సడన్ గా ఇలాగ దొంగ ఓట్లు అనేది పెంచుతూ వచ్చిన శాతమే అనుకోవచ్చా దీనికి వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ముఖ్యంగా పోలీసులు కూడా ఉన్నటువంటి పార్టీ నేతలందరినీ కూడా పంపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు నిరసనకు బైఠాయించినటువంటి వాళ్ళందరిని కూడా అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి అయితే తరలించినటువంటి పరిస్థితి పోలింగ్ పూర్తి వద్దనే పరిస్థితి ఈ విధంగా ఉంటే ఉన్నటువంటి వాళ్ళందరి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఉదయం నుంచి వాళ్ళని కట్టడి చేయడంలో విఫలమైనటువంటి పోలీసు యంత్రాంగం అంతా కూడా ప్రస్తుతం వాళ్లకు తొత్తులుగా మారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు కావచ్చు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సుంత గోపినాథ్ కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారు దొంగ ఓట్లు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున పడతా ఉన్నాయి సాయంత్రం నుంచి కూడా దొంగ ఓట్లు పడతాయని కూడా చెప్పినప్పటికీ కూడా కనీసం ఆ ఓట్లను కట్టడి చేయడంలో ఎలక్షన్ కమిషన్ విఫలమైంది ఆ ఓట్లన్నీ కూడా పెద్ద ఎత్తున బయటపడ్డాయి కాబట్టి ప్రస్తుతం ఆ ఓట్ల సంబంధించి మధ్యాహ్నం నుంచి పెద్ద మొత్తంలో ఓట్లు పడుతున్నాయని కూడా ఆరోపించారు నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఎక్కువ హడావిడి ఉండదు ఖచ్చితంగా వాళ్ళను పక్కనే ఉన్నటువంటి హాల్ నుంచి కావచ్చు హోటల్స్ నుంచి తీసుకొని వచ్చేటట్టు ఎల్బీ నగర్ కావచ్చు అంతేకాకుండా ఉన్నటువంటి ఖైరతాబాద్ నుంచి పెద్ద ఎత్తున ఓటర్లను తరలించారని కూడా చెప్తున్నారు ఎందుకంటే ఎల్ ఎన్నికల కోడ్ మొదలైనప్పటి నుంచి కూడా దొంగ ఓట్లు ఒకే అపార్ట్మెంట్లో కనీసం ముప్పై మూడు నుంచి నలభై ఓట్లు ఉన్నాయని కూడా ఆరోపించారు ఆ ఓట్ల శాతానికి సంబంధించి ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది ఇక్కడ పోలింగ్ బూత్ వద్ద శ్రీకృష్ణ కృష్ణానగర్ లో ఉన్నటువంటి పోలింగ్ బూత్ వద్ద రోడ్డు పైనే బైఠాయించారు మాగంటి సునీత గోపీనాథ్ ప్రస్తుతం పోలీసులు కూడా రంగప్రవేశం చేయడంతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పంపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు దొంగ ఓట్లకు సంబంధించినటువంటి అంశంలో కూడా పార్టీకి సంబంధించి పెద్ద ఎత్తున గత పదిహేను రోజుల నుంచి కూడా ఈ అంశంలో పోరాడుతూనే ఉంది కానీ ఎలక్షన్ కమిషన్ అధికారులు ఈ దొంగ ఓట్ల ఐడి కార్డులను గుర్తించడంలో కట్టడి చేయడంలో కావచ్చు దొంగ ఓట్లను కట్టడి చేయడంలో విఫలమైందని కూడా మనం అర్థం చేసుకోవచ్చు ప్రధానంగా ఈ అంశానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరైతే సతీష్ రెడ్డితో పాటు వాసుదేవ్రెడ్డితో పాటు అంతేకాకుండా పోచంపల్లి శ్రీనివాసరెడ్డి వీళ్ళంతా కూడా ప్రొటెస్ట్ చేశారు నిరసన చేశారు కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది వాళ్ళందరినీ కూడా రోడ్డు పైన బయటటువంటి పార్టీ నేతలందరినీ కూడా అరెస్ట్ చేసి పంపించారు ఇప్పటి వరకు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలను పంపించకుండా ప్రస్తుతం వచ్చినటువంటి వాళ్ళందరినీ పంపించడం పట్ల కూడా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సుంత గోపినాథ్ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి దృశ్యాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి ప్రస్తుతం ఆ పోలింగ్ బూత్ వద్ద బయట レジェンドレジェンド。

اوه سامي سر نڙا ندي نڙا ندي سر لال مچاري پليس ڪو ڇا چئي جي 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 जाक, दो morally प्रम्या, हो लो औ सिर्च,ैस नियानई, � little, drie खो जिर्च,ैस,ैस गिर्च,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस,ैस, Net. और लेटो नेpower 각ल न ABOUTे, जो मि औरfrontा, इस ऐस एचितनात उस आलर सोल्मद्वित्सकाइर्च,ैस, streaming,書 rhymes a. लेफ्ट पार्टी चलने चलकर और लेफ्ट पार्टी चलकर लालच पर और लेफ्ट पार्टी चलकर लालच पर आप क्या कर रहे हैं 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 आप क्या क हाँ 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 ह